ఫ్యాన్సీ జార్జెట్లో అండి, ఫెస్టివల్ మోడల్ ఇది. మంచి హ్యాండ్ వీవింగ్లో వస్తుందండి. ఇదంతా వీవింగ్ బుట్టస్. ఇది క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుందో, చాలా సాఫ్ట్ ఉంటుందండి.
ఓకే అండి. ఓకే.
బార్డర్ చిన్నగా లేస్ బార్డర్ ఇచ్చినారు. పళ్ళు ఈ విధంగా గ్రాండ్ వస్తుందండి. టెంపుల్ బార్డర్ వస్తుంది మనకి. బార్డర్ కంచి బార్డర్ అండి, మీడియం సైజ్ కాదండి, ఇది కంచి బార్డర్ అంటారు. ఈ విధంగా సో టెంపుల్ వస్తుంది, చిన్న బుట్టీస్ వస్తాయండి మధ్యలో.
ఓకే అండి, కంచి బార్డరు. ఓకే అండి, Gadwal cotton variety.
Sari Gadwal cotton, pure Gadwal కాటన్లో, ప్యూర్ మంగళగిరి శారీస్లో మనకి బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది, ఉల్టా డిజైన్ వచ్చింది.
ఓకే.
ఇది ఒక్కసారి చూద్దాం. ఇది మస్టర్డ్ కలర్ కాంబినేషన్లో గోల్డ్ స్పాట్ కలర్ శారీ.
ఓకే అండి.
పళ్ళు ఈ విధంగా వచ్చిందండి.
ఓకే అండి, కొంగు. ఓకే.
శారీ వచ్చేసి ఈ విధంగా గోల్డ్ స్పాట్ కలర్ వచ్చింది. చిన్న బార్డర్ అండి, ఫస్ట్ టైం వచ్చినాయి చిన్న border saris.
ఓకే అండి. Hi friends, welcome to home and business hub. Friends, ఈరోజు వెంకటరమణ కాలనీలో ఉన్నామండి. వెంకటరమణ కాలనీలో హైవే దగ్గర నుంచి ఎలా వెళ్ళాలనేది రూట్ చూపిస్తున్నాము. విశాల్ మెగా మార్ట్ నుంచి కిందికి రాగా వెంకటరమణ కాలనీ అశోక్ నగర్ వైపుకి HP Gopi petrol bunk వస్తుందండి. అది దాటగా కాస్త ముందుకు రాగా లెఫ్ట్ సైడ్లో దుర్గా బేకరీ ఉంటుంది, దుర్గా బేకరీ అండ్ స్వీట్స్. అది కూడా దాటి కాస్త ముందుకు రావాలండి. లెఫ్ట్ సైడ్ మనకు చాయ్ బాబు చాయ్ ఉంటుందండి. ఈ లెఫ్ట్ రోడ్ నెంబర్ 5 అండి, ఇది వెంకటరమణ కాలనీ. దానికి ఆపోజిట్ సందులో వెళ్ళాలండి, రోడ్ నెంబర్ 8 అది. ఈ విధంగా యూటర్న్ తీసుకోవాలండి, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటిస్తూ. ఇట్లా యూటర్న్ తీసుకున్న వెంటనే మనకు ఫస్ట్ లెఫ్ట్ అండి, చాయ్ మినార్ అండ్ లస్సీ కార్నర్ మధ్యలో సందండి. లోపలికి రావాలి. ఈ విధంగా మనం చేరుకుంటామండి ఐశ్వర్య గద్వాల్ శారీస్కి. Let's start the video.
అండి, welcome to Aishwarya Gadwal Saree House. ఈరోజు ఫెస్టివల్ నడుస్తూ ఉంది కాబట్టి, దసరా ఫెస్టివల్ నడుస్తూ ఉంది కాబట్టి అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. సో దసరా శుభాకాంక్షలతో ఈరోజు ఒక కొత్త వీడియో తీస్తున్నాము. మంచి ఫెస్టివల్ శారీస్ వచ్చినాయండి. కాటన్ శారీస్ నుంచి ఫ్యాన్సీ శారీస్, ఫెస్టివల్ శారీస్, అన్ని రకాలైన శారీస్ ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. స్టార్ట్ చేద్దామండి.
Okay ఓకే అండి, స్టార్ట్ చేద్దాం.
ఓకే అండి, ఫస్ట్
ఓకే అండి, ఖాదీ కాటన్.
పళ్ళు ఏ విధంగా వస్తుంది. మంచి ప్యూర్ కాటన్లో, ఖాదీ కాటన్లో, గంజి గింజ ఏం అవసరం లేదండి.
ఓకే అండి.
పళ్ళు ఏ విధంగా వస్తుంది, విత్ బ్లౌజ్ వెరైటీ అండి.
ఓకే.
పళ్ళు ఎక్కడ వరకు వస్తుంది మనకి, లోపల సింపుల్గా థ్రెడ్ లైన్స్ వస్తాయి. చీర అంతా ఈ విధంగా వస్తుందండి. శారీ అంతా ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి,
బ్లౌజ్ వచ్చేసి మనకి సింపుల్గా
బార్డర్ రెండు వైపులా ఒకటే ఉంటుందండి.
బార్డర్ రెండు వైపులా ఒకే రకంగా వస్తుంది. ఓన్లీ 800 అండి, 800 మాత్రమే.
ఓకే.
మంచి స్టాండర్డ్ క్వాలిటీ అండి, హెవీ క్వాలిటీ.
ఓకే అండి,
ఓన్లీ 800. గంజి ఏం అవసరం లేదండి.
బ్లౌజ్ ఎట్లుంటుందండి?
బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి, 800.
ప్లెయిన్ వస్తుంది. ఓకే.
ఇందులో కలర్స్ చూద్దామండి. ఇందులో ఫ్యాన్సీ కలర్, పిస్తా కలర్, లైట్ కలర్.
ఓకే అండి.
ఇంకా కలర్స్ చూస్తూ పోదాం. దండి కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. Light yellow, wood colour, ash colour, light green.
okay, ఒక్కసారి కూడా పంపిస్తారు కదండి.
ఒక్కసారి అయినా కొరియర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి ఈ వీడియో అంతా.
ఓకే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మన ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
మంచి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మిస్ చేయొద్దు.
ఏ శారీ అయినా 800 అండి, ఓన్లీ 800 అండి.
ఓకే అండి. క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది. మంచి కలర్స్ ఉన్నాయి, light colours, fancy colours, decent colours అండి, ఇంగ్లీష్ కలర్స్ ఇవన్నీ.
okay అండి.
800 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. కొత్త మోడల్ అండి, linen cotton, 1000 rupees range.
Okay అండి. లెనిన్ కాటన్.
మంచి క్వాలిటీ అండి, కలకత్తా లెనిన్ ఇది చాలా చాలా బాగుంటుంది.
ఓకే.
సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ అండి. పైన వైపు కింద వైపు ఒకే సైజు బార్డర్ వస్తుంది, చిన్న బార్డరు.
అవునండి. ఓకే.
పళ్ళు ఈ విధంగా వస్తుంది, సిల్వర్ జరీ వచ్చింది, సింపుల్గా థ్రెడ్ పళ్ళు లాగా వస్తుందండి, ప్లెయిన్ వస్తుందండి శారీ అంతా.
ఓకే అండి. లైనింగ్ పళ్ళు. ఓకే అండి.
మంచి క్వాలిటీ అండి, మంచి లెనిన్, కలకత్తా లెనిన్లో.
ఓకే అండి.
సో ఈ విధంగా వస్తుంది మనకి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ డిఫరెంట్గా వస్తుందండి, ఈ విధంగా లైన్స్ వస్తాయి, జరీ లైన్స్, సింపుల్గా జరీ లైన్స్ వచ్చింది.
ఓకే అండి.
ఈ విధంగా వస్తుంది. కలర్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి, చూస్తూ పోదాము. ఓన్లీ 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ అండి ఇవి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చూస్తూ పోదాము.
ఓకే.
హైలైట్ క్వాలిటీ అండి, క్వాలిటీలో మాత్రం ఇదంతా పల్లో డిజైన్ అండి. ఆల్రెడీ శారీ చూపించినాం కదా, ఈ విధంగానే ఉంటుంది ప్రతి ఒక్క శారీ.
ఓకే అండి.
ఇవి పల్లో బయట కనిపించేదంతా పల్లో డిజైన్ కనిపిస్తూ ఉంది మనకి. ఏదైనా 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియో శారీస్ అన్నీ ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయి.
ఓకే అండి. శారీ మొత్తం ప్లెయినే ఉంటుందండి. ఇది పల్లో డిజైన్.
పల్లో డిజైన్ ఇది. శారీ కలర్ కోసం ఈ విధంగా చూపించడం జరుగుతూ ఉంది.
ఓకే అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి పెట్టొచ్చండి. ఒక్క శారీ కూడా షిప్పింగ్ చేస్తారు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
లెనిన్ కాటన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియో అంతా ఫ్రీ షిప్పింగ్. కలర్ చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో, పేస్టల్ కలర్స్ అండి ఇవన్నీ, మంచి ఇంగ్లీష్ కలర్స్. చూస్తా పోదాం కలర్స్.
డైరెక్ట్ అయినా విజిట్ చేయొచ్చండి.
డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. Aishwarya Gadwal sarees, Venkataramana colony, road number 8 అండి. ఈ విధంగా వస్తుంది. ఇంకొకసారి ఓపెన్ చేసి చూద్దాము.
ఓకే అండి. ఎవరికన్నా హోల్సేల్ కావాలంటే కూడా కాంటాక్ట్ చేయొచ్చండి.
హోల్సేల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసి ఈ విధంగా సిల్వర్ జరీ
ఓకే అండి. బార్డర్ ఈ విధంగా ఉంటుంది.
బార్డర్, చిన్న బార్డర్ అండి.
చాలా బాగుందండి క్వాలిటీ అయితే.
ఓన్లీ 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి. లైనింగ్ బ్లౌజ్ ఉంటుంది, ప్లస్
పళ్ళు కూడా సేమ్ డిజైన్ ఈ విధంగా వస్తుంది.
సిల్వర్ జరీ ఉంటుందండి.
పట్టీలు శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి.
సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి.
ప్రతి ఒక్క శారీ ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
ఇది ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. ఫుల్ గ్రాండ్గా ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
బాక్స్ ఐటమ్ ఇది ఈ విధంగా బాక్స్లో వస్తుంది.
ఓకే.
మంచి కలర్స్ ఉన్నాయి, light colours, pastel colours, highlight colours అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. గిఫ్ట్కి కానీ ఇప్పుడు ఫంక్షన్స్ అన్ని దాంట్లోకి పనికి వస్తుంది. పండగకు కూడా చాలా బాగుంటుందండి.
ఓకే అండి.
ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం. కలర్స్ ఆ విధంగా ఉంటాయి, మనం ఫోటోలో చూస్తున్నాం కాబట్టి మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయి. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాము.
ఓకే అండి.
శారీ అంతా ఈ విధంగా ఫుల్ బ్రోకెట్ డిజైన్ వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఈ జరీ కూడా థ్రెడ్ జరీ, ఏం గుచ్చుకోవడం అట్లాంటిది ఏమి ఉండదు. పైన కింద సేమ్ సైజ్ బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
పళ్ళు చాలా గ్రాండ్ వస్తుందండి, మంచి గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకి సింపుల్గా జరీ లైన్స్ ఇచ్చినారు ఈ విధంగా, చిన్న బార్డర్ ఇచ్చినారండి ఈ విధంగా.
ఓకే అండి. ఓకే. బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
జరీ లైన్స్ వచ్చినారండి బ్లౌజ్కి. చాలా soft quality, light weight quality. మనం చూడొచ్చు ఎంత సాఫ్ట్ ఉందో.
Okay అండి.
పళ్ళ కూడా గ్రాండ్ వస్తుందండి.
Okay.
Only 1000 rupees free shipping అండి. కలర్స్ ఒక్కసారి చూద్దాము. కలర్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా కలర్స్ ఉన్నాయి. బాక్స్ ఐటమ్ ఇది. గిఫ్ట్కి కానీ ఫంక్షన్స్కి కానీ అన్ని దాంట్లోకి బాగుంటుంది.
ఓకే అండి.
శారీ కలర్స్ హైలైట్ కలర్స్ అండి.
ఓకే అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చండి.
Only 1000 rupees. ఇష్యూ మోడల్ అండి, ఫెస్టివల్ మోడల్.
ఓకే అండి.
చాలా హైలైట్గా ఉంటుంది. ఓన్లీ మనకి అఫీషియల్ లుక్ ఉంటుంది, హై అఫీషియల్ లుక్ ఉంటుంది. ఓన్లీ షోరూమ్స్లో సేల్ చేసే టైప్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇది చూడండి, ఇక్కడ చిన్న జరీ కనిపిస్తుంది కదా, ఇదంతా వీవింగ్ అండి.
ఓకే అండి.
ఇదంతా వీవింగ్లో మనకి ఉల్టా సీదా ఒకటే రకమైన వీవింగ్ ఎంబ్రాయిడరీ అండి.
ఓకే.
హ్యాండ్ ఎంబ్రాయిడరీ లాగా ఉంటుంది ఇది. ఉల్టా సీదా ఒకే రకంగా ఉంటుంది. ఈ ఫ్లవర్స్ లాస్ట్ వరకు వస్తాయండి మనకి. ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఉంటుంది.
ఓకే అండి.
పళ్ళ దగ్గర పెద్ద ఫ్లవర్ ఇచ్చినారు. ఈ పళ్ళలో కూడా జరీ లైన్స్ ఇచ్చేసి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చినారండి.
ఓకే అండి.
ఓన్లీ 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాము. బ్లౌజ్ చూద్దాం ఒక్కసారి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది మనకి.
అండి ఈ విధంగా లైనింగ్ వచ్చి బార్డర్ వస్తుందండి.
ఈ విధంగా శారీ వచ్చేసి లాస్ట్ వరకు ఈ విధంగా మనకి ఎంబ్రాయిడరీ ఇచ్చినారండి. ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి ఎంబ్రాయిడరీ చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే అండి.
చూడండి ఎంత హైలైట్గా ఉందో. క్వాలిటీ మాత్రం షోరూమ్ క్వాలిటీ అండి. షోరూంలో 3000 పైన ఉంటుందండి, 3500 రేంజ్ ఉంటుంది. మన దగ్గర 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా హైలైట్ క్వాలిటీ, మిస్ చేయొద్దు. ఇది కలర్స్ చూద్దామండి. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి. మీరు పర్సనల్గా వస్తే క్వాలిటీ తెలుస్తుందండి.
డైరెక్ట్గా వచ్చి చూడండి, క్వాలిటీ తెలుస్తుంది. మంచి హైలైట్ కలర్స్, స్పెషల్ కలర్స్ అండి. ఫెస్టివల్కి మంచి మంచి శారీస్ వచ్చినాయి.
ఓకే అండి. ఇది కూడా బాక్స్ ఐటమ్ కదండి.
చూస్తే పోదాం. ఇది కూడా బాక్స్ ఐటమ్ అండి.
ఓకే.
చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో కలర్స్. మంచి pastel colours, onion pink, pink colour, wood colour, light ash colour, pista colour, ఈ విధంగా కలర్స్ ఉన్నాయి. Only limited colours. Fancy జార్జెట్లు అండి, ఫెస్టివల్ మోడల్ ఇది. మంచి హ్యాండ్ వీవింగ్లో వస్తుందండి. ఇదంతా వీవింగ్ బుట్టస్ ఇది.
ఓకే అండి.
క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుందో, చాలా సాఫ్ట్ ఉంటుందండి.
ఓకే.
బార్డర్ చిన్నగా లేస్ బార్డర్ ఇచ్చినారు. బార్డర్లో కూడా చిన్నగా మిర్రర్ వర్క్ వచ్చింది, కనిపించి కనిపించకుండా. మెయిన్ క్వాలిటీ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది. 2000 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
బ్లౌజ్ ఈ విధంగా వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
కలర్స్ చూద్దామండి. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్, పేస్టల్ కలర్స్ ఉన్నాయి. మంచి రామ colour, light pink, light pista colour, peach colour, cream colour, ఈ విధంగా కలర్స్ ఉన్నాయి.
okay అండి.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. క్వాలిటీ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది. 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అంతా ఈ విధంగా ఫుల్ బుట్టీస్ వస్తుంది, వీవింగ్ బుట్టీస్ అండి. ఇదంతా చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి.
శారీ అంతా ఈ విధంగా ఫుల్ బుట్టీస్ వస్తుందండి. లాస్ట్ వరకు ఫుల్ బుట్టీస్ వస్తుంది.
ఓకే.
మనకి పళ్ళు వచ్చేసి సింపుల్గా లేస్ ఇచ్చింటారండి. ఈ విధంగా లేస్ ఇస్తారు పళ్ళుకి.
ఓకే అండి.
బార్డర్కి కూడా పైన కింద సేమ్ లేస్ వస్తుంది. బ్లౌజ్ ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం బ్లౌజ్ ఏ విధంగా ఉందో.
ఓకే అండి. Work blouse.
మనకి ఈ బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
2000 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా హైలైట్గా ఉంటుంది క్వాలిటీ. ఫెస్టివల్కి చాలా హైలైట్గా ఉంటుందండి. మంచి క్వాలిటీ, సాఫ్ట్ క్వాలిటీ అండి.
ఓకే అండి.
ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చండి. ఈ విధంగా ఫోటో ఈ విధంగా వస్తుంది మనకి.
ఓకే అండి. సేమ్ శారీది ఫోటో.
ఇదంతా బాక్స్ ఐటమ్, ఫెస్టివల్ ఐటమ్ చాలా హైలైట్గా ఉంటాయి. కలర్స్ ఇంకొకసారి ఫైనల్గా చూద్దాము.
ఈ విధంగా కలర్స్ ఉన్నాయండి.
2000 free shipping. ఇంకా టస్సర్ అండి, ఫెస్టివల్ కోసము లేటెస్ట్ మోడల్ అండి ఇది. చూడండి క్లాత్ హైలైట్గా ఉంటుంది, క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే అండి.
ఈ విధంగా జెరీ లైన్స్ వస్తుంది, మళ్ళీ మధ్యలో ప్లెయిన్ వస్తుంది. శారీ ఓపెన్ చేసి చూద్దాము, హైలైట్గా ఉంటుంది శారీ మాత్రము.
ఓకే అండి.
ఓన్లీ 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో, ఎంత లావిష్గా ఉందో ఇది. చూడండి మనకి ఈ విధంగా లెహరియా మాదిరిగా వస్తుంది. ఈ విధంగా లైన్స్ వస్తాయి, లైన్స్ వస్తాయి.
ఓకే అండి. ఈ విధంగా లైన్స్ ఉంటాయి.
పళ్ళు చూడండి, గ్రాండ్ పళ్ళు ఇచ్చినారు, మంచి గ్రాండ్ పళ్ళు ఇచ్చినారు.
ఓకే, చాలా హైలైట్ ఉందండి పళ్ళు.
శారీ అంతా మనకి కలరు ఒకటి జెరీ లైన్స్ ఈ విధంగా రావడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా హైలైట్గా ఇచ్చినారండి.
ఓకే అండి.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
ముంగట అండి,
ముంగట సార్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది క్వాలిటీ. బ్లౌజ్ కూడా మంచిగా 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చినారు. ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చినారు. ఇదంతా వీవింగ్ అండి, ఇదంతా వీవింగ్లోనే జరీ వీవింగ్.
హైలైట్ ఉందండి.
మధ్యలో బాందిని షేడ్ ఇచ్చినారు, బాందిని ఇదంతా.
ఓకే.
సో ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చినారండి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ ఉందో దీనికి. క్వాలిటీ మాత్రం చాలా చాలా హైలైట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మంచి క్వాలిటీ, మంచి కలర్స్ ఉన్నాయి. చూద్దాం కలర్స్ చూద్దామండి. 2000 ఫ్రీ షిప్పింగ్ అండి,
ఓకే అండి. Cost 2000.
Only 2000 free shipping అండి. మంచి ఆరెంజ్ కలరు, ఫ్రీ షిప్పింగ్.
ఓకే అండి. వేరే ఊరు వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
మంచి రెడ్ కలర్. సో మనం కింద వైలెట్ కలర్ చూసినాం, ఇది లావెండర్,
ఓకే.
ఇది పెసరు గ్రీన్ అండి. ఓన్లీ 5 కలర్స్ అండి, limited stock, limited colours, 5 colours మాత్రమే. చాలా హైలైట్ క్వాలిటీ, పళ్ళు గ్రాండ్ వస్తుంది. శారీ క్వాలిటీ మాత్రం చాలా చాలా హైలైట్గా ఉంటుంది. 2000 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
ఎలా అండి మీనాకారి శారీస్, హైలైట్ క్వాలిటీ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి.
2000 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ చూడండి ఎంత హైలైట్ కలర్స్ ఉన్నాయో. లైట్ పింక్, రెడ్, మంచి డార్క్ పింక్ అంటే magenta colour, Rama colour, sky blue colour. Quality మాత్రం హైలైట్గా క్వాలిటీ వస్తుందండి. శారీ అంతా ఈ విధంగా మీనా వర్క్ వస్తుందండి. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం పళ్ళు ఏ విధంగా ఉందో, హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి.
ఇదంతా థ్రెడ్ జరీ అండి, ఏం గుచ్చుకోవడం కానీ అట్లాంటిది ఏమి ఉండదు. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి. 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ చూడండి ఎంత హైలైట్గా ఉందో. ఈ విధంగా 3D Meena వస్తుందండి. మంచి 3D colours ఇచ్చినారు. లాస్ట్ వరకు తీగలు ఇచ్చింటారండి.
ఓకే అండి.
బార్డర్ వైపు చూస్తే చిన్న జరీ బార్డర్ ఇచ్చినారు. ఇది జరీ కూడా కాదు, థ్రెడ్ జరీ అండి. రెండు వైపులా ఒకే సైజు బార్డర్ ఇచ్చినారు.
ఓకే అండి.
పళ్ళు చూడండి గ్రాండ్గా ఇచ్చినారు.
అవునండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి చిన్నగా బార్డర్ ఇచ్చినారండి. శారీ లాస్ట్ వరకు కూడా మనకి ఈ విధంగా వర్క్ వచ్చింది.
ఓకే. ఓకే అండి.
సో మీనాకారి వర్క్ ఉన్న saris, light weight saris. Sari cloth చూడండి, ఒక్కసారి క్లాత్ చూద్దాం ఎంత బాగుందో. చాలా హైలైట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూద్దాం శారీ ఏ విధంగా ఉందో.
ఓకే.
ఈ విధంగా శారీ వస్తుందండి. 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
కలర్స్ ఇంకొకసారి ఫైనల్గా చూద్దాం. ఈ విధంగా కలర్స్ ఉన్నాయి, హైలైట్ కలర్స్ అండి. క్వాలిటీ కూడా చాలా హైలైట్గా ఉంటుంది, ఫెస్టివల్కి హైలైట్గా ఉంటాయి. Chiniya silk 2000 rupees free shipping అండి. కలర్స్ చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో, క్వాలిటీ కూడా అంతే బాగుంటుందండి.
ఓకే అండి.
బాక్స్ ఐటమ్ ఇవన్నీ 2000 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చూద్దాం ఒక్కసారి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. క్వాలిటీ చాలా హైలైట్గా ఉంటుంది, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇట్లా పట్టుకుంటేనే మనకు అర్థమైపోతుంది ఎంత సాఫ్ట్గా ఉందో.
ఓకే అండి. Okay. Elephant design, జింకల design.
elephant design, జింకల డిజైన్, తీగల డిజైన్ అంతా వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము.
ఓకే.
చిన్న సిల్క్ లేటెస్ట్ మోడల్ అండి ఇది, ఫెస్టివల్ కోసం వచ్చినాయి. పళ్ళు చూడండి గ్రాండ్గా వచ్చింది మనకి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి చిన్నగా బుటీస్ ఇచ్చినారు, ఈ విధంగా బుటీస్ ఇచ్చినారు. బుటీస్ ఇచ్చి చిన్నగా బార్డర్ ఇచ్చినారండి ఈ విధంగా.
ఓకే అండి. ఓకే.
శారీ అంతా మనకి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, లాస్ట్ వరకు సేమ్ డిజైన్ వస్తుందండి. సో తీగల డిజైన్, ఎలిఫెంట్ డిజైన్, నెమిలి, అన్ని రకాలైన ఈ డిజైన్స్ వచ్చినాయి దీంట్లో.
అవునండి.
జింకలు,
గుర్రాలు, జింకలు.
నెమిలి, ఎలిఫెంట్ చాలా హైలైట్గా ఉంటుంది. క్వాలిటీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, మనకి టచ్ చేస్తేనే ఈజీగా తెలిసిపోతా ఉంది ఎంత హైలైట్గా ఉందో క్వాలిటీ.
అవునండి.
2000 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా హైలైట్ క్వాలిటీ,
ఓకే అండి. ఎగ్జాక్ట్ క్వాలిటీ తెలియాలంటే మీరు విజిట్ చేయాల్సిందే అండి.
మంచి క్వాలిటీలో 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ చూద్దాం ఒక్కసారి.
ఓకే అండి. ఎవరైనా వేరే ఊరు వాళ్ళకి ఫొటోస్ షేర్ చేస్తారు కదండి.
ఫొటోస్ కూడా షేర్ చేస్తాము, వీడియో కాలింగ్ కూడా ఫెసిలిటీ ఉంటుంది, వాట్సాప్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే అండి.
డైరెక్ట్గా రావచ్చు, లేదా హోల్సేల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, డైరెక్ట్గా రావచ్చు.
ఫ్రీ షిప్పింగ్ కదండి.
ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా అడ్రస్ డౌట్ ఉన్నా కూడా కాంటాక్ట్ చేయండి, ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది. ఫెస్టివల్ మోడల్స్ అండి ఇవి కూడా మంచి మీనా వర్క్ ఇచ్చినారు బార్డర్లో. ఆర్గంజా శారీస్ ఇవి. ఆర్గంజాలో లైన్స్ వచ్చేసి బుట్టా ఇచ్చినారు, బార్డర్లో మంచిగా మీనా వర్క్ ఇచ్చినారండి. 4 కలర్స్ మాత్రమే, లిమిటెడ్ కలర్స్. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము. హైలైట్ క్వాలిటీ అండి ఇవి కూడా. 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు ఈ విధంగా గ్రాండ్గా ఇచ్చినారు.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా గ్రాండ్గా ఇచ్చినారండి. సింపుల్గా జరీ వీవింగ్ వచ్చింది.
ఓకే అండి.
శారీ అంతా మనకి ఈ విధంగా ఫుల్ గ్రాండ్ వస్తుందండి.
ఓకే.
బార్డర్లో మీనా వర్క్ ఇచ్చినారు, పైఠానీ బార్డర్ లాగా ఇచ్చినారు. చాలా హైలైట్గా ఉంది, క్వాలిటీ హైలైట్గా ఉంటుంది.
అవునండి.
2000 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము.
పై బార్డర్ ఈ విధంగా ఉంటుందండి.
ఫెస్టివల్కి చాలా హైలైట్గా ఉంటుందండి. ఓన్లీ లిమిటెడ్ కలర్స్, 4 కలర్స్ మాత్రమే.
ఓకే.
ఒకసారి కలర్స్ చూసేద్దాము. Pink colour, light sky blue,
okay.
మంచి మస్టర్డ్ ఎల్లో, మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ఓన్లీ 4 కలర్స్ మాత్రమే, 2000 ఫ్రీ షిప్పింగ్. ఫెస్టివల్ మోడల్స్ అండి ఇవి కూడా. రష్యన్ సిల్క్లో కాంట్రాస్ట్ బార్డరు, సింపుల్గా లైన్స్ బుటీస్ ఇచ్చినారు.
ఓకే అండి.
బ్లౌజ్ హైలైట్గా ఇచ్చినారండి ఈ శారీస్కి. బ్రకెట్ బ్లౌజ్ ఇచ్చినారు.
మంచి కలర్స్ ఉన్నాయి, మంచి హైలైట్ కలర్స్. 2 డిజైన్స్ ఉన్నాయండి ఇందులో కూడా. మనకి సింపుల్ లైన్స్ ఒక డిజైన్, మళ్ళీ బుట్టీస్ ఒక డిజైన్, ఈ విధంగా 2 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే అండి.
కలర్స్ వచ్చేసి మనకి 8 కలర్స్ అండి ఓవరాల్గా. చాలా హైలైట్ క్వాలిటీ. రష్యన్ సిల్క్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
బార్డర్ క్వాలిటీ కూడా చూడండి, మంచి బార్డరు.
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
మొత్తం అన్ని శారీస్కి సాఫ్ట్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ మాత్రం హైలైట్గా ఉంటుందండి. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము ఏ విధంగా ఉందో.
ఓకే.
రిచ్ పళ్ళ వస్తుందండి. ఈ విధంగా గ్రాండ్ వస్తుంది పళ్ళ వచ్చేసి. శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, హైలైట్గా ఉంటుంది. లైన్స్ శారీ మంచి డిమాండ్ ఉన్న శారీస్ అండి ఇవి.
ఓకే అండి. పళ్ళ చూడొచ్చండి ఫస్ట్,
రష్యన్ సిల్క్ లేటెస్ట్, చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
మంచి లుక్ ఉందండి పళ్ళలో.
క్వాలిటీ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి.
షోరూమ్ క్వాలిటీస్ అండి ఇవన్నీ. 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళ చూడండి ఎంత బాగుందో.
ఓకే.
పైన వైపుకి చిన్న బార్డర్ ఇచ్చినారు, కింద వైపుకి మీడియం సైజ్ బార్డర్ ఇచ్చినారండి.
అవునండి. ఓకే.
శారీ కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, 8 to 10 colours ఉన్నాయి. ఒక్కసారి చూద్దాము కలర్స్ ఫైనల్గా.
ఓకే అండి. మంచి క్వాలిటీ ఉందండి, highlight quality.
standard Quality Russian సిల్క్లో
ఓకే అండి. ఫెస్టివల్స్కి చాలా బాగుంటుందండి.
ఫెస్టివల్స్కి హైలైట్గా ఉంటుందండి.
దసరా దీపావళికి చాలా లేటెస్ట్గా ఉన్నాయండి డిజైన్స్.
అండి కొత్త మోడల్స్ చిన్న బార్డర్లో అండి, ఫస్ట్ టైం వచ్చినాయి.
ఓకే.
పళ్ళు ఈ విధంగా వస్తుంది మనకి. ఈ బ్లౌజ్, ఇది
ఓకే అండి.
బ్లౌజ్ ఇక్కడ వరకు వస్తుంది. తర్వాత పళ్ళు డిజైన్, లైన్స్ పళ్ళు.
ఓకే. లైనింగ్.
శారీ చూడండి గ్రీన్ కలర్, మంచి హైలైట్ క్వాలిటీ అండి.
ఓకే అండి. ఓకే అండి.
2000 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి. కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చండి.
Colour combination highlight colour combination అండి. కాంట్రాస్ట్ బార్డర్స్లో వస్తాయి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు.
ఓకే అండి. Pure Mangalagiri saris.
Mangalagiri, pure Mangalagiri శారీస్లో మనకి బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది, ఉల్టా డిజైన్ వచ్చింది. ఇది ఒక్కసారి చూద్దాం. ఇది మస్టర్డ్ కలర్ కాంబినేషన్లో గోల్డ్ స్పాట్ కలర్ శారీ.
ఓకే అండి.
పళ్ళు ఈ విధంగా వచ్చిందండి.
ఓకే అండి. కొంగు. ఓకే.
శారీ వచ్చేసి ఈ విధంగా గోల్డ్ స్పాట్ కలర్ వచ్చింది. చిన్న బార్డర్ అండి, ఫస్ట్ టైం వచ్చినాయి చిన్న border saris.
ఓకే అండి.
2000 free shipping అండి. చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము.
Okay.
2000 free shipping, limited stock ఉంటుంది ఇది.
ఓకే అండి.
ఇది బ్లౌజు,
ఓకే అండి. పల్లో, sari ఈ విధంగా ఉంటుంది.
పల్లో, sari colour.
Okay.
Next colour చూద్దాం. మంచి మంగళగిరి శారీస్లో అండి, మంగళగిరి పట్టులో చాలా రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్ పెట్టినామండి. 2000 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి.
పళ్ళ ఈ విధంగా లైన్స్ వస్తుంది.
ఓకే.
శారీ ఈ విధంగా మెహందీ గ్రీన్ వచ్చిందండి శారీ కలర్.
ఓకే అండి.
నెక్స్ట్ గోల్డ్ స్పాట్ కలర్లోనే కాంబినేషన్ డిఫరెంట్గా వచ్చింది, గ్రీన్ కాంబినేషన్.
ఓకే అండి.
బ్లౌజ్ పళ్ళు గ్రీన్ కాంబినేషన్ ఇచ్చినారు, మధ్యలో gold spot colour.
Okay.
Next పెసరు గ్రీన్ కండి.
ఓకే.
శారీ ఎంత పెసరు గ్రీన్, బ్లౌజ్ రెడ్ కాంబినేషన్ ఇచ్చినారు.
ఓకే అండి.
జస్ట్ మంచి మెరూన్ రెడ్ కాంబినేషన్.
మెహందీ గ్రీన్ అండి. ఇంకొక శారీ మెహందీ గ్రీన్. ఇవి లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది.
ఓకే అండి.
చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము. పళ్ళ విధంగా లైన్స్ వచ్చింది మెహందీ గ్రీన్ కలర్కి. బార్డర్ చూడండి ఎంత చిన్న బార్డర్ ఉందో.
ఓకే అండి.
బార్డరే హైలైట్ అండి ఈ శారీస్కి. ఓన్లీ 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. సికో వెరైటీ అండి, కాటన్లో సికో ఇది.
ఓకే అండి. చాలా మంది అడుగుతున్నారండి గద్వాల్ శారీస్ చూపెట్టమని.
చాలా హైలైట్గా ఉంటుంది. గద్వాల్ శారీస్ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో ఫెస్టివల్ ఉంది కాబట్టి పళ్ళు గ్రాండ్గా వస్తుందండి.
ఓకే అండి. ఓకే.
బార్డర్ చూడండి 2 కాంబినేషన్స్లో ఇచ్చినారు ఈ విధంగా.
ఓకే అండి.
కాటన్లో సీకో చాలా నైస్ క్వాలిటీ అండి. 120 కౌంట్. ఈ విధంగా చిన్న బుట్టీస్ ఇచ్చినారండి.
ఓకే.
2500 అండి రేంజ్.
ఓకే.
శారీస్ వస్తాయి.
ఓకే.
క్వాలిటీ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది. ఓన్లీ 2500 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకోవచ్చు కావాల్సిన వాళ్ళు, ఇక్కడే ఉన్న వాళ్ళు.
ఓకే అండి. చాలా మంచి క్వాలిటీ ఉందండి.
సో షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. చూడండి కాంబినేషన్స్ ఎంత హైలైట్గా ఉన్నాయో.
ఓకే అండి.
2500 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళ చూడండి ఎంత బాగుందో, ఈ పూలన్నీ పెట్టినట్లు ఉన్నాయండి కాంబినేషన్లో. బార్డర్ కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో.
అవునండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత గద్వాల్ కలెక్షన్ చూపిస్తున్నామండి పబ్లిక్ డిమాండ్ నుంచి.
మంచి డిమాండ్ ఉన్న శారీస్ అండి. లిమిటెడ్ స్టాక్ ఉంటాయి ఇవన్నీ. బార్డర్ కాంబినేషన్ చూడండి, మస్టర్డ్ కలర్, మస్టర్డ్కి గ్రీన్ కాంబినేషన్ కూడా ఇచ్చినారు. పళ్ళు గ్రాండ్గా వస్తుంది, రిచ్ పళ్ళు.
ఓకే అండి.
2500 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలర్ బ్లౌజ్ రాదండి, గద్వాల్ శారీస్కి బ్లౌజ్ రాదు, కాటన్ కాబట్టి ఈ వెరైటీస్కి బ్లౌజ్ రాదండి.
బ్లౌజ్ ఉంటుందా అండి? ఓకే. ఓకే అండి.
మంచి బ్లూ కలరు, ఇండిగో కలర్ అంటారు. బార్డర్ కాంబినేషన్ పింక్, మళ్ళీ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చినారు. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది.
అవునండి.
నెక్స్ట్ వైలెట్ కలర్కి మస్టర్డ్ కలర్ బార్డర్ కాంబినేషన్ హైలైట్గా ఉంటుందండి ఇది శారీ. చూద్దాం బుటాస్ చూడండి, ఇవి పెట్టినట్లు ఉన్నాయి.
మంచి కలర్స్, మంచి కాంబినేషన్ అండి.
2500 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి.
కలర్ కాంబినేషన్స్ కానీ శారీ క్వాలిటీ కానీ, క్వాలిటీ చూడండి ఎంత షైనింగ్గా ఉందో. ప్యూర్ కాటన్లో అండి, మస్రేజ్ కాటన్ ఇది. 120 కౌంట్స్, చాలా నైస్గా ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది. 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. బార్డర్ కాంబినేషన్స్ అన్నీ హైలైట్ బార్డర్ కాంబినేషన్స్ అండి.
ఓకే.
మంచి డార్క్ కాంబినేషన్కి లైట్ కలర్ బార్డర్ ఇచ్చినారు. క్వాలిటీ మాత్రం హైలైట్ క్వాలిటీ అండి ఇవి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాం, 2500 ఫ్రీ షిప్పింగ్ అండి.
కలర్ చూడొచ్చండి, ఎక్సలెంట్.
మంచి మెజెంటా కలర్కి mustard colour border combination, orange colour combination, పళ్ళ వచ్చేసి గ్రీన్, థిక్ గ్రీన్ కలర్ ఇచ్చినారు. హైలైట్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ శారీ కలర్ చూద్దాం, నెమలి కలర్.
నెమలి కలర్ అండి.
ఓకే.
టూ షేడ్స్ ఉంటాయి, blue colour, green colour, mixing colour shade ఇది.
ఓకే అండి.
Border combination pink green combination.
Okay.
పళ్ళు వచ్చేసి మెజెంటా పళ్ళు ఇచ్చినారు. క్వాలిటీ చాలా హైలైట్గా ఉంటుందండి. Standard quality, 2500 free shipping. Wholesale facility కూడా ఉంటుందండి మన దగ్గర. డైరెక్ట్గా కాంటాక్ట్ కావచ్చు, స్క్రీన్ మీదనే నెంబర్స్ ఉంటాయి.
ఓకే అండి.
ఇది నెక్స్ట్ కాంబినేషన్లో నెమలి, డార్క్ నెమలి కలర్లో. Next sari mehndi green, mehndi గ్రీన్కి magenta colour combination, blue magenta రెండు కాంబినేషన్స్ ఇచ్చినారు. పళ్ళు అన్నిటికీ గ్రాండ్ పళ్ళు వస్తుందండి.
ఓకే అండి.
హైలైట్ కాంబినేషన్స్ ఇవన్నీ.
ఓకే అండి.
2500 ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు గ్రాండ్ ఉంటుంది, బార్డర్ గ్రాండ్ ఉంటుందండి.
క్వాలిటీ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది.
చాలా మంచి కలెక్షన్ ఉందండి.
మంచి కాంబినేషన్స్, మంచి క్వాలిటీ. క్వాలిటీ చూడండి, మనకి క్వాలిటీ చూస్తుంది కానీ తెలిసిపోతుంది. మంచి షైనింగ్ ఉంటుంది. కాటన్లో mercerise cotton, gas mercerise cotton అండి.
ఓకే అండి. మీకు కలెక్షన్ నచ్చితే మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి.
120 కౌంటు.
ఈ ఫెస్టివల్స్కి చాలా బాగుంటుందండి కలెక్షన్.
చాలా హైలైట్గా ఉంటాయండి ఇవి క్వాలిటీస్. కాటన్లో కంచి బార్డరు, పళ్ళు ఈ విధంగా గ్రాండ్ వస్తుందండి.
గద్వాల్ కాటన్.
టెంపుల్ బార్డర్ వస్తుంది మనకి. బార్డర్ కంచి బార్డర్ అండి. మీడియం సైజ్ కాదండి, ఇది కంచి బార్డర్ అంటారు. ఈ విధంగా సో టెంపుల్ వస్తుంది.
ఓకే అండి. కంచి బార్డరు.
చిన్న బుట్టీస్ వస్తాయండి మధ్యలో.
ఓకే అండి. Gadwal cotton variety.
Sari Gadwal cotton, pure Gadwal కాటన్లో 3000 అండి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి 3000 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
ఇది ఫస్ట్ టైం నేర్పిస్తున్నామండి, కొత్త వెరైటీ.
ఓకే.
మామూలుగా మీడియం సైజ్ బార్డర్ వచ్చేది ఇంతకుముందు, ఇది వచ్చేసి పెద్ద బార్డర్ అండి, కంచి బార్డరు. కలర్స్ చూస్తూ పోదాం. 3000 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
కలర్ కాంబినేషన్స్ హైలైట్గా ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి 3000 free shipping, highlight combinations.
Okay.
Colours చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా డైరెక్ట్ మగ్గం ప్రైస్ ఇస్తున్నామండి, 3000 ఫ్రీ షిప్పింగ్.
ఓకే అండి.
హోల్సేల్ కావాల్సిన వాళ్ళు కూడా డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి. 3000 free shipping, highlight quality, highlight combinations.
Okay అండి.
ఫస్ట్ టైం నేర్పిస్తున్నామండి కంచి బార్డరు. నార్మల్గా మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ అంటారు. ఇది కంచి బార్డర్ అండి, కంచి బార్డరు.
ఓకే.
గద్వాల్ కాటన్లో ఫస్ట్ టైం కంచి బార్డర్ నేర్పించడం జరుగుతూ ఉంది. 3000 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ చూస్తా పోదాము, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మనకి దసరా కోసం ఫుల్ స్టాక్ పెట్టడం జరుగుతూ ఉంది. ఇది కంచి బార్డర్ ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి హైలైట్ కలర్స్ ఉన్నాయండి, చూస్తా పోదాము.
ఓకే అండి. ఒక్క చీర కూడా షిప్పింగ్ చేస్తారండి?
ఒక్క చీర అయినా షిప్పింగ్ చేస్తామండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియో అంతా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే అండి.
బార్డర్ కాంబినేషన్ కానీ కలర్స్ కానీ హైలైట్గా ఉంటాయి. గద్వాల కోసం చాలా మంది అడుగుతున్నారండి వీడియో పెట్టండి అని చెప్పేసి, అందుకే ఈసారి పెట్టడం జరుగుతూ ఉంది.
అండి ప్యూర్ క్వాలిటీ అండి.
మంచి హై డిమాండ్ ఉన్న శారీస్ అండి, ప్యూర్ క్వాలిటీలో 3000 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫెస్టివల్స్కి చాలా బాగుంటాయండి.
చాలా చాలా బాగుంటుంది, హైలైట్గా ఉంటాయి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
దసరా కోసం వచ్చిన లేటెస్ట్ స్టాక్ అండి.
లేటెస్ట్ స్టాక్ అండి. 3000 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో. క్వాలిటీ కానీ కలర్స్ కానీ హైలైట్గా ఉంటాయి. మంచి లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని రకాలైన కాంబినేషన్స్ ఉన్నాయి. చూస్తా పోదాము.
ఓకే అండి, మీకు డిజైను మోడల్ నచ్చకపోయినా మీరు ఇక్కడ అర్థం కాకుంటే మీరు ఇమేజెస్ అడగొచ్చండి, ఇమేజెస్ కూడా పంపిస్తారు.
డైరెక్ట్గా
లేదంటే వాట్సాప్ కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. వాట్సాప్ కాల్ చేసి కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా మంచిదండి. మన కర్నూలు వెంకటరమణ కాలనీ కాబట్టి.
హోల్సేల్ వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయొచ్చండి.
ఓకే అండి, కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
బుట్ట 3000 free shipping. Next checks model చూద్దామండి. ఇందులోనే సేమ్ ప్రైస్ వస్తుంది,
ఓకే, చెక్స్ మోడల్ అండి. ఇది చాలా బాగుందండి, డీసెంట్ లుక్ ఉంది.
3000 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి.
ఓకే,
ఇప్పటివరకు మనము గద్వాల్ కంచి బార్డర్లో చెక్స్ బుట్టా వెరైటీ చూడడం జరిగింది. ఓకే అండి, విజిట్ చేయండి Aishwarya Gadwal Saree House, Venkataramana Colony, Road No. 8, Kurnool అండి. Address డౌట్ ఉంటే మనకి వీడియోలోనే పెట్టడం జరిగింది.
ఇంకా ఈ వీడియోలో చూపించిన శారీసే కాకుండా ఇంకా ఏముంటాయండి?
స్క్రీన్ ఈ శారీసే కాకుండా ఫ్యాన్సీ శారీస్, కాటన్ గద్వాల్, కంచి కాటను, మళ్ళీ తర్వాత Narayanpet cotton, summer cotton, fancy varieties, dress material, stitch dresses, చిన్నపిల్లల డ్రెస్సెస్ కూడా ఉంటాయండి.
ఓకే అండి, చిన్నపిల్లల్లో ఓన్లీ గర్ల్స్ డ్రెస్సెస్ ఉంటాయి కదండి.
గర్ల్స్ డ్రెస్సెస్ ఉంటాయండి. 4 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ ఏజ్ వరకు కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే అండి. ఓకే అండి, ఎవరన్నా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో చిన్నపిల్లల డ్రెస్సెస్ లింక్ ఇచ్చామండి, చూడొచ్చండి.
ఇంకా పెద్దవాళ్ళకైతే 3 పీస్.
ఓకే అండి, thank you అండి.
ఓకే అండి, thank you very much. నమస్తే.